Audio Jungle.
Kamareddy డిక్లరేషన్లో భాగంగా కులగణన జరిపి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని బీసీ ఉద్యమ నేత బత్తుల సిద్దేశ్వర్ ఆధ్వర్యంలో గత పదకొండు రోజులుగా గాంధీ ఆసుపత్రిలో చేస్తున్న అమర నిరాహార దీక్షకు మద్దతుగా బీసీ మేధావుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు చిరంజీవులు, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు ప్రభాకర్, దివ్యాంగుల రాజ్యాధికార ఫోరం రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రం, ఏపీ మాజీ D G P Purnachandrarao, social justice party అధ్యక్షులు చామకూరు రాజు, రాష్ట్ర ఇన్ఛార్జి కేవీ గౌడ్లు పాల్గొని మద్దతు తెలిపారు. ఆరోగ్యం క్షీణిస్తున్న సందర్భంగా వెంటనే అమరనిరాహార దీక్ష విరమించాలని వారు విజ్ఞప్తి చేశారు.
చాపర్తి కుమారు కాజీపేటలో చేస్తాడు, గీసుకొండలో చేస్తున్నాడు.
తెలిసింది జనాలకి. ఈ పెద్ద మీడియా రాయకపోయినా, సరిగ్గా బయటికి రాయకపోయినా కానీ ప్రజల్లోకి వెళ్ళిపోయింది డిజిటల్ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా.
అంతే కదన్న, పెద్ద మనం పెద్ద మీడియా నమ్ముకున్నది కూడా ఏం లేదు.
అవును
ఇప్పుడు కాన్షీరామ్ కూడా మన మౌత్ పబ్లిసిటీ పెద్దది. ఆ మీడియా ద్వారా మనం ఎత్తబడితే ఆ మీడియా ద్వారానే కూల్చబడుతుంది.
అవును,
అందుకని ఒకప్పుడు మనది మౌత్ పబ్లిసిటీ అయితే ఇప్పుడు సోషల్ మీడియా.
ఎందుకంటే వాస్తవాలు తెలియవు, నిండా మునిగినానికి కానీ అర్థం కాదు.
అవును
వాళ్ళు నిండా మునిగే పరిస్థితులు వచ్చినాయి. టాప్ కింద నీరులాగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది బీసీ వాదం, టాప్ కింద నీరులాగా వెళ్ళిపోయింది.
అవును అవును అవును
ఆర్ఎస్ఎస్ కూడా మాట మారుస్తుంది.
అవును
సో అందువలన ఈ మీ నిరాహార దీక్ష, అమర నిరాహార దీక్ష సత్ఫలితాలను ఇస్తుంది, బీసీలకి మంచి ప్రయోజనాన్ని చేకూరుస్తుంది.
అవును అవును.
ఈ ఇటువంటి కార్యక్రమాల ద్వారా మనం బీసీలకి బేసికల్గా ఏంటంటే చైతన్యం రావడం ద్వారానే ఈ ప్రభుత్వాలకి చెంపపెట్టు అవుతుంది. ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా వాళ్ళ పద్ధతి మార్చుకోవాల్సి వస్తుంది. ఆ మార్చుకునే దిశగా మీ యొక్క అమర నిరాహార దీక్ష ఉపయోగపడుతుంది. మీరు కూడా దీన్నే పట్టుకుని కూర్చోకుండా మనం ఇది మొదటి దశ, మళ్ళీ నేను తర్వాత దశలకు కూడా వెళ్ళాలి కాబట్టి మీ ఆరోగ్యం రీత్యా మీరు చేసినటువంటి కృషి మీది నిరుపమానం, చాలా బాగా చేశారు మీరు. సో వయసు రీత్యా, కుటుంబం దృష్ట్యా దీన్ని విరమించుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. అట్లానే మా పార్టీ తెలంగాణ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మన మందా ప్రభాకర్ గారు వచ్చారు. ఆయన కూడా మిమ్మల్ని పరామర్శించి మరి ఇది విరమించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.
Thank you sir. నేను పార్టీ తరఫున మీకు ఒక విన్నపం చేస్తున్నాను. అంటే పాలకులకు మన బాధలేమి పట్టేవి కాదు నిజానికి. బ్రిటిష్ పాలకులు ఉన్న రోజులలో చేసిన నిరాహార దీక్షల మాదిరిగా కాకుండా ఇక్కడ నిరాహార దీక్షలు అని అంటే అనేక సందర్భాలలో మీరు చెప్పినట్టుగా కొంతమంది చేసిన నిరాహార దీక్షలు అంటే అందరికీ తెలిసిన నిరాహార దీక్షలు. మరి ఇప్పుడు బీసీల సమస్య అనేది మామూలు సమస్య కాదు, ఇది భారతదేశ సమస్య. భారతదేశం వెనుకబడి ఉండడానికి గల కారణం బీసీలు వెనుకబడి ఉండడమే అని మాన్యవర్ కాన్షీరామ్ గారు చెప్పిండ్రు. ఆ భారతదేశంలో ఉన్నటువంటి బీసీల కొరకు మొట్టమొదటిసారిగా బీసీల అవకాశాల కోసం అంటే రిజర్వేషన్ల విషయంలో కావచ్చు, ఇవాళ ఉద్యోగాల విషయంలో అన్నిట్లలో బహుజన్ సమాజ్ పార్టీ మొట్టమొదటగా తీర్మానం చేసి విపి సింగ్ను ఆ రోజు మెడలు వంచి మండల్ కమిషన్ అమలు జరిగేటట్టు చూసినటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మేమేం భావిస్తున్నామంటే మీలాంటి వాళ్ళు కమిటెడ్ నాయకులు నిరాహార దీక్షల పేరుతోటి, అంటే ఆమర నిరాహార దీక్షల పేరుతోటి మీ నాయకత్వం సమాజానికి అందకుండా ఇంకా ఇబ్బందుల పాలవుతాం. కాబట్టి మా మనవి కూడా ఏంటంటే మీరు వీలైనంత త్వరగా అంటే if possible ఈ రోజే మీరు నిరాహార దీక్ష విరమించినట్లయితే మేము ఖచ్చితంగా ఈ కాజు కొరకు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పెద్దలు పూర్ణచంద్రరావు గారు సార్ చెప్పినట్టుగా, అదేవిధంగా చిరంజీవి సార్ కూడా ఇక్కడ మనతోటి ఉన్నారు. మేధావి వర్గం మొత్తం ఇవాళ బీసీ బీసీ కాజ్ కోసం దేశవ్యాప్తంగా సంఘటితం అవుతున్నారు. తప్పనిసరి మీరు ఏదైతే ఉద్దేశించి దీక్ష చేస్తున్నారో అది తప్పనిసరి నెరవేరుతుంది. మనం ఈ సందర్భంగా బీసీ సమాజానికి నేను ఒక మనవి చేస్తున్నాను. భారతదేశంలో ఇవాళ ఎవరెన్ని మాట్లాడినా కానీ సంపద అంతా అతి కొద్ది మంది చేతులలోనే పోగుబడి ఉండడానికి గల కారణం బీసీలకు ఒక పొలిటికల్ సెన్స్ అనేది ఇప్పటి వరకు మనం డెవలప్ చేసుకోలేకపోవడం వల్ల మాత్రమే ఇవాళ ఈ అంటే ఇప్పటి వరకు దేశాన్ని పరిపాలించిన పాలకులు వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకు సంపదను దోసి పెడుతుంటే చూస్తున్నాం. నిజానికి యాభై శాతం కనీసం యాభై శాతం వాటా పొందాల్సినటువంటి బీసీలు నేటికి కూడా ఎందుకు గురగాకుండా రాజకీయాలలో ఒక టూల్స్గా, ఒక పనిముట్లుగా, పరికరాలుగా వాడుకొని వాళ్ళు రాజకీయాలు ఎన్నికలైపోయినాక పక్కకు పారేస్తున్నారు. కాబట్టి మనం ఖచ్చితంగా ఒక పొలిటికల్ సెన్స్ డెవలప్ చేసుకొని మనకంటూ ఒక పొలిటికల్ ప్లాట్ఫామ్ నుండి మన కోసం ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ అనేది ఉన్నది. బీసీల కోసం దేశవ్యాప్తంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పార్టీ పెట్టినప్పుడే ఈ పార్టీని బీసీల కొరకే పెడుతున్నానని మాన్యవర్ కాన్షీరామ్ గారు ప్రకటించడం మాత్రమే కాకుండా వెంటనే తను తీసుకున్నటువంటి మొదటి కార్యక్రమం కూడా బీసీల కోసం మండల్ కమిషన్ అమలు చేయాలనే ఒక ఉద్యమం చేసిండ్రు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మళ్ళీ దేశవ్యాప్తంగా ఒక ఉద్యమం చేస్తేనే ఇంత మనం బీసీలకు సంబంధించినటువంటి ఒక సమస్య, ఈ కోటా పాలిటిక్స్ ఏవైతున్నాయో ఈ కోటా ఫుల్ఫిల్ చేయాలని, మా వాటాలు మా కావాలని ప్రజలు చైతన్యవంతంగా పోరాటం చేసే అవకాశం ఇచ్చినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ మీకు అండదండగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర యూనిట్ మాత్రమే కాదు, యావత్ భారతదేశం కూడా బహన్ కుమారి మాయావతి గారి నేతృత్వంలో బీసీల కాజు కొరకు ఏ స్థాయికైనా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నది. కాబట్టి మేము తెలంగాణ రాష్ట్ర యూనిట్ తరపున మీకు అదేవిధంగా ఈ పౌర సమాజానికి, తెలంగాణలో ఉన్నటువంటి మేధావులందరికీ విన్నవించుతున్నాము. ఆ తక్షణమే బీసీల కాజు కోసం ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఆ కామారెడ్డి సభలో మాట్లాడిండో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని, తక్షణమే రిజర్వేషన్లు అమలు చేయనట్లయితే, అది అమలు చేయకుండా అంటే జనగణన చేసి అమలు చేయనట్లయితే అది మళ్ళీ కోర్టులలో ప్రాబ్లం ఫేస్ అవుతుంది ఫేస్ చేస్తుంది. కాబట్టి అదేవిధంగా ఒక డెడికేటెడ్ కమిషన్ వేసి దాన్ని అంటే సమగ్రంగా సర్వే జరిపి కులగణన జరిపి అప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తే తప్ప ఇలా బీసీ సమాజం కానీ, అదేవిధంగా ఎవరైతే ఈ ప్రోగ్రెసివ్ ఐడియాలజీ తోటి, బహుజన ఐడియాలజీ తోటి ఉన్నటువంటి మేధావులు ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకోరు. ఇది కేసీఆర్ కంటే భిన్నమైన పాలన కాదు రేవంత్ రెడ్డిదని పరిగణలోకి తీసుకొని కేసీఆర్కు పట్టిన గతే మీకు పట్టకుండా ఉండొద్దు అంటే మీరు తక్షణమే బీసీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిందిగా నేను బహుజన్ సమాజ్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా పెద్దలను నేను ఈరోజు దీక్ష విరమించ విరమించుకోవాలని కూడా మనవి చేస్తున్నాను. Thank you thank you very much.
స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కులగణన చేసిన తర్వాత అమలు చేయాలనేటువంటి సంకల్పంతో నిరాహార దీక్ష చేస్తున్నటువంటి బత్తిని సిద్ధేశ్వర్ గారులకు నిజంగా బీసీల తరఫున కృతజ్ఞతాభివందనాలు. రాష్ట్ర ప్రభుత్వం మొన్న ఎన్నికల సందర్భంగా వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోను అమలు చేయమని చెప్పేసి కోరుతున్నారు. వారు వారు కొత్తగా కోరినటువంటి కోరికలు ఏం లేవు. మరి పదకొండు రోజుల నుంచి వారు నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు ఎలాంటి చలనం రాలేకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అదేవిధంగా ఈరోజు బీసీలు గతంలో లాగా లేరు. బీసీలంతా కూడా చైతన్యవంతులై ఉన్నారు. గతంలో మేము ప్రామిజులు చేసినాం, ఎగ్గొట్టేసినాం, బీసీల నుంచి ఎలాంటి రెసిస్టెన్స్ రాలేదు అని అనుకుంటే పొరపాటు. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కులగణన చేయాలి, రిజర్వేషన్లపై సీలింగ్ ఎత్తివేయాలనేటువంటి మాట చెప్తున్నటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. మరి రాహుల్ గాంధీ గారేమో ప్రతిరోజు కులగణన, రిజర్వేషన్ల అంశంపై మాట్లాడుతున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చి ఈరోజు కులగణన చేయకుండా, రిజర్వేషన్లు పెంచకుండా ఎన్నికలకు సన్నాహాలు చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ యొక్క యాటిట్యూడ్ను ఒకసారి వాళ్ళు పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నేను సిద్ధేశ్వర్ గారికి కూడా కోరేది ఏంటంటే, బీసీ సంఘాలు ఈరోజు చైతన్యవంతమైనవి. ఈరోజు వద్దన్నా కాదన్నా ఖచ్చితంగా బీసీ సంఘాలు దేశవ్యాప్తంగా కులగణన కొరకు పోరాటం చేస్తూ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఆపే పరిస్థితిలో కూడా లేరు. కాబట్టి బీసీ సంఘాలను మీరు ఎట్లయితే చైతన్యవంతం చేయాలనుకున్నారో మీరు నిరాహార దీక్ష చేసి మీరు మీరు చేపట్టినటువంటి ఆ సంకల్పం అనేది నెరవేరిందని చెప్పేసి నేను చెప్పక తప్పదు. ఎందుకంటే బీసీ సంఘాలు యాక్టివేట్ అయినా ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇంకా చైతన్యవంతం అయితే, మీరు ఎట్లయితే బీసీ సంఘాలను చైతన్యవంతం చేయాలనుకున్నారో అవి ఆ ఆశయం నెరవేరింది. అదేవిధంగా మీరు మీ ఆరోగ్యం మీదకి, మీ ప్రాణం మీదకి తెచ్చుకోకుండా మీరు ఖచ్చితంగా మళ్ళీ ఈ విరమించేసి మెయిన్ స్ట్రీమ్లోకి రండి. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇంకా బీసీ ఉద్యమాలు మరింత చేయాల్సిన అవసరం ఉంది. బీసీలు అల్టిమేట్గా రాజ్యాధికారం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే కానీ బీసీ సమస్యలకు పరిష్కారం రాదు. ఇవన్నీ మనం విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లన్నీ కూడా కేవలం తాత్కాలికమైన, పర్మనెంట్ మనకు కావాల్సింది రాజ్యాధికారం. అందుకు దిశగా మనం అందరం కూడా ప్రయాణం చేయాలి బీసీలందరూ. కాబట్టి మీరు ఈ చేపట్టినటువంటి దీక్ష ఖచ్చితంగా అనుకున్న ఆశయం నెరవేరింది. బీసీలలో చైతన్యం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా తామేం చేస్తున్నామో అనే విషయాన్ని తెలుసుకునేలాగా, కళ్ళు తెరుచుకునేలాగా కూడా చేయడం జరిగింది. కాబట్టి విరమించుకొని మరి రేపటి నుంచి మీరు ఈ రోజు నుంచి విరమించుకొని మెయిన్ స్ట్రీమ్కు రావాలని చెప్పేసి నేను కోరుతున్నా. మీరు ఆ విధంగా హామీ ఇవ్వాలని కూడా కోరుతున్నాం. సరే, మీరు ఆలోచించుకోండి, బట్ విరమించాలని చెప్పి మేము కోరుతున్నాం. Thank you.
రూపం పోరాట రూపం మారు.
కాదు, ఇదే లాస్ట్ కాదు, ఇంకా చాలా ఉంటాయి. కాబట్టి ఈ పోరాట స్వరూపాన్ని మార్చుకుందాము. కాకపోతే నిరాహార దీక్ష అనేది చాలా ధైర్యవంతులు చేసేటువంటి దీక్ష ఇది. ఇది ఏదో పిరికి పందలు బలహీనులుగా చేసేది కాదు. వాస్తవానికి చెప్పాలంటే చాలా ఆత్మధైర్యం, గుండె ధైర్యం, గుండె స్థైర్యం ఉంటే కానీ నిరాహార ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడానికి ముందుకు రారేవారు. మరి అట్లాంటి దాన్ని తీసుకున్నారు, అందరినీ కదిలించింది. కాబట్టి ఖచ్చితంగా మీరు మనం ఇంకా రాబోయే కాలంలో కలిసి పనిచేయాలి, మీరు విరమించాలని చెప్పి కోరుతున్నాను. కాదు, ఇదే లాస్ట్ కాదు, ఇంకా చాలా ఉంటాయి. కాబట్టి ఈ పోరాట స్వరూపాన్ని మార్చుకుందాము. కాకపోతే నిరాహార దీక్ష అనేది చాలా ధైర్యవంతులు చేసేటువంటి దీక్ష ఇది. ఇది ఏదో పిరికి పందలు బలహీనులుగా చేసేది కాదు. వాస్తవానికి చెప్పాలంటే చాలా ఆత్మధైర్యం, గుండె ధైర్యం, గుండె స్థైర్యం ఉంటే కానీ నిరాహార ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడానికి ముందుకు రారేవారు. మరి అట్లాంటి దాన్ని తీసుకున్నారు, అందరినీ కదిలించింది. కాబట్టి ఖచ్చితంగా మీరు మనం ఇంకా రాబోయే కాలంలో కలిసి పనిచేయాలి, మీరు విరమించాలని చెప్పి కోరుతున్నాను.